ఓం నమః శివాయ. రేపు ఉదయకాలంలో తప్పకుండా స్వామికి పూజలు జరపండి. ఎందుకంటే రేపు సోమవారం, ఆర్ద్ర నక్షత్రం, పౌర్ణమి, భోగి పండుగ. ఇలాంటి అత్యంత శుభకరమైన నక్షత్రం, తిథి 110 సంవత్సరాల క్రితం వచ్చింది, మళ్ళా రేపు రాబోతోంది. కాబట్టి శివుడి అభిషేకానికి, అర్చనకు అత్యంత విశేషమైనటువంటి రోజు. కోటి సోమవారాలు చేస్తే దక్కే ఫలితం రేపు ఒక్కరోజు పూజతోనే సాధ్యమవుతుంది. కాబట్టి తప్పకుండా స్వామికి పూజ, అర్చన, అభిషేకాలు సమస్తం చేయండి. స్వామివారి అనుగ్రహానికి పాత్రులవ్వండి. నాకు ఒక మిత్రురాలు ఇలా చేయమని పెట్టింది. నాకు ఏదైనా మంచి విషయం తెలిస్తే నేను తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. మనకు ప్రాణంతో సమానమైనటువంటిది అన్నం. ఆహారం లేకపోతే అసలు జీవకోటి మనుగడే లేదు. అలాంటి అన్నం ఉదయాన్నే చక్కగా వండి వార్చిన అన్నాన్ని ఏం చేయాలట? వార్చడం అంటే తెలియని వాళ్ళు అన్నం వండడం అనుకోండి. ఆ అన్నానికి తేనె కలిపి ఒక చిన్న శివలింగంగా చేసుకొని దానిపైన ఆవు నెయ్యి పోసి దానికి ప్రదోష వేళ ఓం నమః శివాయ అంటూ అభిషేకం చేసుకోవాలి. ఒకవేళ మీకలా రాకపోతే దగ్గరలో ఉన్న స్వామి కోవెలకు వెళ్ళి అభిషేకంలో పాల్గొనవచ్చు. సరేనా? ఏదన్నా ఒక మంచి విషయం తెలిస్తే మనమందరం పంచుకోవాలి. మీకే శ్లోకాలు పద్యాలు రాకపోతే ఓం నమః శివాయ అనే శివ పంచాక్షరి మంత్రం చాలు. నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ, ఓం నమః శివాయ అంటూ ఆ స్వామికి మనస్ఫూర్తిగా ఇలాగా పూజించండి. ఎవరైనా గత జన్మలో చేసిన పాపాలు ఏమైనా ఉన్నాయంటే ఆవ నూనెతో అభిషేకం చేసుకుంటే అన్ని పాపాలు తొలగిపోతాయంట. ఇక వివాహ సమస్యతో బాధపడేవారు ముఖ్యంగా పటిక పంచదారను నీటిలో కరిగించి ఆ నీటితో శివుడికి అభిషేకం చేసుకోవాలి. గన్నేరు పువ్వులు లేక మల్లె పువ్వులతో స్వామికి అర్చన చేయాలి. ఇక ఉద్యోగ సమస్యలతో బాధపడేవారు చెరుకు రసంతో అభిషేకం చేయాలి. ఎర్ర జిల్లేడు పువ్వులతో అర్చన చేయాలి. సంతానం కొరకు పంచామృతాలతో అభిషేకం చేయాలి. ఆర్థికపరమైన సమస్యలతో బాధపడేవారు విభూతి కలిపిన నీటితో అర్చన చేయాలి. అన్నాభిషేకం తరువాత మారేడు దళాలతో అర్చన చేయాలి. శని సమస్యలతో బాధపడేవారు నల్ల నువ్వులతో అభిషేకం చేయాలి. సాధారణ సమస్యలతో బాధపడేవారు నందివర్ధనం పూలతో అర్చన చేయాలి. ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ రాదు కాబట్టి ఓం నమః శివాయ అంటూ స్వామిని మనసారా కొలుద్దామా?